చిన్న పాప ఉంది, ఏడు సంవత్సరాల పాప. ఆమె ఇళ్లలో అంట్లు తోమడం అట్లాంటి పనులు చేసి ఆ కూతుర్ని బతికించుకుంటుండేది. ఆమె అనారోగ్యంతో ఆమె ఇబ్బంది పడతా ఉంటే ఆకలి బాధతోటి ఎవరు పట్టించుకోని పరిస్థితుల్లో ఇక్కడ స్థానికంగా ఉండేటటువంటి ఒక కమ్యూనిస్టు పత్రిక పత్రిక విలేకరి నాకు చెప్పాడు విషయం. ఇట్లా జరిగింది, మేము ప్రయత్నించినా వాళ్ళకి ఎటువంటి సహాయం చేయలేకపోయాం, మీరు ఏదైనా అవకాశం ఉంటే చేయండి అని. నేను ఆ మొదటగా ఆ కుటుంబానికి సంబంధించినటువంటి జీవితానికి జీవించడానికి కావాల్సినటువంటి కనీసం అవసరాలు, బట్టలు, ఒక మంచము, ఆ బియ్యము, ఇట్లాంటి ఎసెన్షియల్స్ అవన్నీ ఏర్పాటు చేసి ఆమెని తల్లిని ఒక చోట పనిలో కూర్చోబెట్టాము. రోజుకి ఒక మూడు వందల యాభై రూపాయలు ఆమెకు కూలీ వచ్చేటట్టుగా ఏర్పాటు చేశాము. తర్వాత ఆ పాపకు సంబంధించి ఏం చేయగలమా అని చూసాము. ఆ స్కూల్కి వెళ్తే వాళ్ళకి కనీసం ఆ కుటుంబానికి ఎటువంటి సర్టిఫికేట్ లేవు, ఆధార్ కార్డు లేదు, డేట్ ఆఫ్ బర్త్ లేదు, ఏం లేదు. అట్లాంటి కుటుంబాలు చాలా మంది ఉంటాయి ఈ దేశంలో. ఆ స్కూలు హెచ్ఎంని ఏమ్మా ఈ అమ్మాయికి మేమైతే ఏం చేయగలమంటే, ఇది చాలా కష్టమైన విషయం అండి, ఈ తల్లికి లేదు, బిడ్డకి లేదు, తండ్రి లేడు, ఆ కుటుంబం ఆమె కులాంతర వివాహం చేసుకుందనమాట. వాళ్ళు ఎవరో కూడా మాకు తెలీదు, వీళ్ళకి సంబంధించి ఎటువంటి ఇది లేదన్నందువల్ల ఆమెకి ప్రభుత్వం తరఫున ఇవ్వగలిగినవి ఏమి ఇవ్వలేము, ప్లస్ అడ్మిషన్ కూడా చేసుకోలేము అని అన్నారు. నేను ఆ కుటుంబాన్ని సబ్ కలెక్టర్ గారి దగ్గరికి తీసుకుని వెళ్ళి ఈ విషయం అంతా వివరించి చెప్తే ఆమె ఇంప్రెస్ అయ్యి, నువ్వు వాళ్ళకి ఏం కావాలో అవన్నీ చూడు, నీకు ఎక్కడన్నా ఇబ్బంది వస్తే నాకు ఫోన్ చేయాలన్నారు. తర్వాత ఆమెకు సంబంధించిన కుటుంబ సభ్యుల్ని నేను ట్రేస్ అవుట్ చేసి వాళ్ళని పట్టుకొని వాళ్ళని ఒప్పించి, వాళ్ళు ఎస్సీ కేటగిరీకి వస్తారు, ఓసీ కేటగిరీకి వస్తుంది, ఆ పాపకి ఎస్సీ కేటగిరీకి సంబంధించిన ఫలితం వచ్చేటట్టుగా చేసి ఆ తండ్రి డెత్ సర్టిఫికేట్ ఆ పాపకి ఇప్పటిదాకా చాలా కష్టం అది, ఆ బర్త్ సర్టిఫికేట్ తేగలిగాము ఇప్పటిదాకా. నాకు తెలీదు, ఆ తల్లికి కూడా బర్త్ సర్టిఫికేట్ ఒకసారి తీసుకొని ఉంటే ఒకసారి సదరంలో అవన్నీ కూడా చేయడానికి అవకాశం ఉండేది, అవి కూడా చేస్తాము. కానీ ఇందులో విశేషం ఏంటంటే, దీంట్లో నేను ప్రయత్నం చేసినప్పుడు నాకు తెలిసింది ఏంటంటే, ఇట్లాంటి వాళ్ళు నూట డెబ్బై రెండు మంది ఒక మండలంలో ఉన్నారు. అంటే ఒక అర్బన్ మండలంలో ఆధార్ కార్డు లేని పిల్లలు బడికి వచ్చి బడికి వచ్చే అర్హత ఉండి కూడా వాళ్ళకి వివిధ కారణాలతో, ఎందుకంటే ట్రైబల్ వాళ్ళు యానాది సామాజిక వర్గం ఎక్కువగా పొలాల్లో పనులకి అటువంటి పోతుంటారు. అందువల్ల వాళ్ళు పిల్లలు కూడా వాళ్ళకి ఎక్కడో అక్కడ ఊళ్ళలో పుడతారు, వాళ్ళు దానికి ఎన్ని తీసుకోవాలని తెలియదు, తెలిసినంత ప్రయత్నం చేయరు. దీనివల్ల ప్రభుత్వం ఎవరికైతే మే చెయ్యాలి, ఎవరినైతే ముందుకు తీసుకొని రావాలనే ధ్యేయంతో పనిచేస్తుందో ఆ ఉద్దేశం అనేది నెరవేరకుండా పోతుంది. అందుకోసం నేను ట్రేస్ అవుట్ చేసి నూట డెబ్బై రెండు మంది ఉన్నారు ఆ మండలంలో ఉన్నారని సబ్ కలెక్టర్ గారికి చెప్పగానే సాయంత్రం ఐదు గంటలకు చెప్తే తెల్లారి పొద్దున ఎనిమిది గంటలకల్లా వెళ్ళి మొత్తాన్ని లిస్ట్ అవుట్ చేసేసి వాళ్ళందరికీ అత్యవసరంగా ముందర ఆ మున్సిపాలిటీ వాళ్ళు చేయాల్సిన పని అదంతా కూడా చేయమని చెప్పేసింది. తర్వాత ఈ మొత్తాన్ని కూడా ఈటీవీ వాళ్ళు ప్రసారం చేశారు ఈ సమస్య మొత్తాన్ని కూడా. ఎందుకంటే ఈ మొత్తం కూడా కందుకూరు అర్బన్కి సంబంధించింది కాదు, ఎన్నో ఏజెన్సీ ప్రాంతాలు ఎన్నో ఉంటాయి, రాష్ట్రంలో ఎన్నో ఉన్నాయి, దేశంలో ఎన్నో ఉన్నాయి. వీళ్ళందరికీ కూడా ప్రభుత్వాలు ఎన్ని చేసినా అవన్నీ అందాల్సిన వాళ్ళకి అందడం లేదు అంటే కార్యకర్తలుగా మన బాధ్యత మనకు ఉంటుంది అని నేను దాన్ని ఈ కుప్పం నియోజకవర్గానికి సంబంధించినటువంటి బాధ్యుడు ప్లస్ మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, లోకేష్ గారికి, విద్యాశాఖ మంత్రి గారికి కూడా బాగా అత్యంత సన్నిహితంగా ఉండేటటువంటి మా చిత్తూరు, నెల్లూరు, ప్రకాశం జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ గారు. అదృష్టం ఏంటంటే ఆయన కూడా మా బ్లడ్ డోనర్ అయ్యాడు, మా ఊరయ్యాడు. అందువల్ల వివరించి చెప్పాను, అన్న ఇదంతా కూడా నేను మళ్ళీ లోకేష్ దగ్గర మాట్లాడతాను, దీనికి సంబంధించి ఏదో ఒకటి ఏర్పాటు మనం తొందరగా చేయాల్సిన పని ఉంటుంది అని అన్నాడు. నాతో కమ్యూనికేషన్ ఉంటానని కూడా చెప్పాడు. అది ఒకటి చేసామండి. అట్లానే తలసేమియా పేషెంట్కి అవసరమైన రక్త సహాయం చేయడం కోసంగా మేము తరచుగా ప్రతి ఒక్క కార్యక్రమం, పోలీస్ కమెమరేషన్ డే, లేకపోతే అంబేద్కర్ జన్మదినోత్సవం, లేకపోతే ఇంకా మా బ్లడ్ గ్రూప్ ఒకటి ఉంది, ఆ డోనర్స్ ఎవరన్నా ఉంటే వాళ్ళ పుట్టినరోజులు, ఇట్లా ఈ విధంగా పూర్తి చేసి వాళ్ళకి రక్త సహాయం చేయడానికి బ్లడ్ బ్యాంకు కావలి, కందుకూరు, ఒంగోలు ఈ మూడు బ్లడ్ బ్యాంకులకి ఎప్పుడు అవసరమైనా, అట్లాగే మా రక్తదాతలు ఈ విజయవాడ, ఈ హైదరాబాదు, ఇట్లా చెన్నై అట్లా కూడా వచ్చి రక్తదానం చేస్తూ ఉంటారు. అవన్నీ చాలా ఉంటాయి, వందల్లో ఉంటాయి. అందువలన వాటిని అంతకంటే ఎక్కువ చెప్పదలుచుకోలేదు. అట్లాగే నేత్రదానాలు, మరణించిన వారి కుటుంబాలను మేము మోటివేట్ చేసి ఇప్పటి వరకు మేము తొంభై ఆరు మంది చేత చనిపోయిన వారి నేత్రాలు సేకరించాము. అట్లాగే అడ్వకసీ అడ్వకసీ ఏంటంటే ఒక దివ్యాంగురాలు
తర్వాత ప్రకాశం జిల్లా సంబంధించిన.